ఎన్నికల కమిషన్ మోడీ ప్రభుత్వ తొత్తులాగా వ్యవహరిస్తున్నది. ఇది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే దాన్ని నియమించే అధికారం ఇంతకుముందు సుప్రీంకోర్టు సుప్రీం జడ్జి ఉండేవాడు, చీఫ్ జస్టిస్, ప్రధానమంత్రి, లోక్సభ ప్రతిపక్ష పార్టీ నాయకుడు, చీఫ్ జస్టిస్. ఇప్పుడు చీఫ్ జస్టిస్ని తీసేసి ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి తోడు ఇంకో క్యాబినెట్ మినిస్టర్ని వేసుకున్నారు. అంటే ముగ్గురులో ఇద్దరు ప్రభుత్వ ప్రతినిధులు అవుతారు, బీజేపీ ప్రతినిధులు. అపోజిషన్ వ్యతిరేకించిన ఎన్నికల కమిషన్ వాళ్ళు అనుకున్న వాళ్ళే వస్తారు. వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు వేసుకొని వాళ్ళని తొత్తులాగా మార్చుకొని ఎన్నికల మొత్తాన్ని కూడా మ్యానిపులేట్ చేయడానికి ఈరోజు తీవ్రమైన ప్రయత్నం జరుగుతున్నది. ఈ మ్యానిపులేషన్ జరగకుండా ఉండాలంటే ఎన్నికల కమిషన్ ముందు సంస్కరించాలి. అందుకని నియామకంలో ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడితో పాటు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా ఉండాలి. ఇది మా డిమాండ్. అందుకని మొత్తం ఎన్నికల సంస్కరణ మీదనే మేము ఈరోజు దేశవ్యాప్తంగా దీని మీద క్యాంపెయిన్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. మేధా.